శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆషాఢమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు కృష్ణపక్షం. జూలై 12, 2025 శనివారం. విదియ రాత్రి 1:45 వరకు. నక్షత్రం ఉత్తరాషాఢ ఉదయం 6:35 వరకు. వర్జ్యం ఉదయం 10:38 నుండి 12:15 వరకు. దుర్ముహూర్తం తెల్లవారి 5:42 నుండి 7:22 వరకు. శుభ సమయం ఉదయం 5:20 నుండి 6 గంటల వరకు. మరలా సాయంత్రం 6:30 నుండి 7:10 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తరం చదవండి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాల్లో కప్పు సామ్రాణితో ధూపం వేయండి. లక్ష్మీ తామర వత్తులతో దీపారాధన చెయ్యండి. ద్వాదశ రాసులు. మేషరాశి. ఉద్యోగులు ప్రమోషన్లు పొందుతారు. కళారంగాల వారికి సన్మానాలు, సత్కారాలు పొందుతారు. వృషభ రాశి. రాజకీయ, పారిశ్రామిక రంగాల వారు విదేశీ పర్యటనలు పొందుతారు. సోదరుల నుండి శుభవార్తలు వింటారు. మిథున రాశి. కొత్త మిత్రులు పరిచయమై సాయం అందిస్తారు. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త అవసరం. కర్కటక రాశి. బంధువుల నుండి ముఖ్య సమాచారం అందుతుంది. కాంట్రాక్టులు చివరిలో దక్కించుకుంటారు. సింహరాశి. ఇంటిలో కొంత సౌఖ్యం, సంతోషం కలుగుతాయి. శక్తి సామర్థ్యాలకు, ప్రతిభా పాటవాలకు తగిన గుర్తింపు పొందుతారు. కన్యారాశి. ఆర్థికంగా చికాకులు ఎదుర్కొంటారు. ముఖ్యమైన పనులు శ్రమానంతరం పూర్తి చేస్తారు. తులారాశి. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో పూర్తి చేస్తారు. రుణ ఒత్తిడులు పెరిగి చికాకులు పెడతాయి. వృశ్చిక రాశి. కుటుంబంలో ఏర్పడిన చికాకులు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ధనస్సు రాశి. ఆకస్మికంగా డబ్బు చేతికందుతుంది. జీవిత భాగస్వామి సలహాతో గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. మకర రాశి. ఓర్పు, పట్టుదలతో దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించుకోగలరు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. కుంభరాశి. ఎంతో కాలంగా వేధిస్తున్న సమస్యలు తీరి ఊరట చెందుతారు. ఉద్యోగాలలో బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీనరాశి. అరుదైన ఆహ్వానాలు అందుతాయి. జీవిత భాగస్వామ్యం నుండి ఆస్తి లాభం పొందుతారు. నమస్కారం.